Hi hello friends, ఈరోజు నేను చేయబోతున్న చికెన్ మండీ టైప్ అనమాట. చాలా బాగుంటుంది. అరబీ వాళ్ళకి చాలా ఇష్టమైంది. వీళ్ళ ముస్లిం స్పెషల్ స్పెషల్ అయిన బిర్యానీ అనమాట. సింపుల్ ప్రాసెస్ కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు ఒకసారి, నేను చెప్పినట్టు చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట. చూస్తూ ఉంటేనే అసలు టెంప్టింగ్గా ఉంటుంది బిర్యానీ అనేది. కానీ సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సామాన్లు కూడా చాలా తక్కువ పడతాయి మంచిగా. చూసారా అసలు పైన నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఆ జాయింట్లు పీ అది తీసుకొని పైన చికెన్ ఉడికి ఫ్రై అయ్యి లోపల చికెను చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. దీనికి కావాల్సిన సామాన్లు అయితే చూసేద్దాం. కొత్తిమీర, పుదీనా, జీడిపప్పులు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా దినుసులు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి అయితే వీళ్ళు వాడరు కాబట్టి నేను వేయలేదు. మనకి కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి, కొంచెం స్పైసీ కూడా వేసుకోండి. చికెన్ అయితే ఉప్పు, కారం, పసుపు, మసాలా అనేసి వేపేసుకుంటున్నా. ఇంకొక కోడి అయితే రెండు ముక్కలుగా కట్ చేసి మసాలాలు అన్నీ వేసి ఉడకబెడతాను అనమాట. ఇప్పుడైతే మనం బగారా గిన్నె పెట్టుకుని పెద్దది, దాంట్లో బటరు, మనకైతే నెయ్యి వేసుకోండి, వీళ్ళైతే బటర్ వేసుకుంటారు కాబట్టి బటరు నూనె వేసేసి మంచిగా కాగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయలు రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మసాలా దినుసులు చెక్క, లవంగ, దాల్చిన చెక్క, లవంగాలు, మొగ్గలు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకులు, కొంచెం సోంపు, కొంచెం సాజీరా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. ఇప్పుడైతే మనకి చికెన్ రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనకి మసాలాలన్నీ వేగిన తర్వాత, ఉల్లిపాయలు మసాలా అంతా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాడు పావు వేసుకున్నా, ఒక పెద్ద చెంచాడు. మీకు రైస్ని బట్టి తీసుకోండి. నేను రెండు కేజీల రైస్ బాస్మతి రైస్ ముందుగానే నానబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు అనేటివి బాగా వేగాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకున్నా. కట్ చేసి ముందుగానే పక్కన పెట్టుకున్నా కదా, అదైతే మొత్తం ఒక కప్పుడు వేసేసుకున్నా. చాలా బాగుంటుంది. అయితే మసాలా అనేది గరం మసాలా, ఇది ఓల్ గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. అన్ని మసాలాలు వేసి మంచిగా లైట్గా ఫ్రై చేసి మిక్సీ కొట్టుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో చేసిన మసాలా చికెన్కి చా చికెన్కి కానీ బిర్యానీకి కానీ మటన్కి కానీ చాలా బాగుంటుందండి. ఇంకా మనం బియ్యం తీసుకున్న కొలతతో ఒక గ్లాసుకి గ్లాసు బియ్యం తీ గ్లాసు బియ్యానికి గ్లాసు నీళ్ళు తీసుకోండి. ఎందుకంటే ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యానికి చాలా తక్కువ వాటర్ పడుతుంది అనమాట. టైం తక్కువ అయితే కానీ బియ్యం నానబెట్టడం. వాటర్ ఒకటికి ఒకటిన్నర తీసుకోండి. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసుకుని, నేనైతే తక్కువ వేసుకున్నా, ఎందుకంటే మనకి చికెన్లో ఉప్పు ఉంటుంది కదా, దానికోసమని. ఇప్పుడైతే ఎసరు వేసుకున్న తర్వాత బియ్యం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే ఉందండి అసలైన ట్విస్ట్. ఇప్పుడు వేపిన ఉల్లిపాయలు ఒక గుప్పుడు వేసి నలిపేసి అలా అన్నం కొత్త కొత్తలు ఆడేటప్పుడు వేసుకున్నారంటే కనుక అన్నం అనేది చాలా బాగుంటుంది. అసలు ఈ సీక్రెట్ ఎవ్వరు చెప్పుండరు.
మనకి రెస్టారెంట్లో బిర్యానీలకి ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అట్లా వస్తుంది అనమాట. ఉల్లిపాయలు వేయడం వల్ల ఆ టేస్ట్ అనేది అలా వస్తుంది. కొంచెం అన్నం తీసుకొని మనకు అన్నం మగ్గిన తర్వాత అదే ఉడికిపోతుంది కదా, సిమ్లో పెట్టిన తర్వాత లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు ఇంకా తొంభై శాతం ఉడికిపోయింది, పది శాతం ఉంద దమ్ వేసేటప్పుడు కొంచెం అన్నం తీసి పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకున్న ముక్కలు గ్రేవీ మొత్తం వేసేసి దాంట్లో
గ్రేవీతో సహా మొత్తం వేసేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకొని ఇలా చూడండి, ఆ నూనె కూడా వేసేసుకోవాలి. అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. బిర్యానీ మూత తీయని గుమగుమలాడిపోతుంది. అసలు ఉత్తి బిర్యానీ తినేస్తారు, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా చేసి వేసుకోండి. దాంట్లో కొంచెం వాటర్ వేసి దాంట్లో కొంచెం కలర్ యాడ్ చేసుకుని వాటర్ వేసుకుని ఇలా కలిపేసుకుని ఆ నూనె అంతా దాంట్లో కలిసిపోయేలాగా అన్నం పైన చికెన్ వేసిన తర్వాత కొంచెం అన్నం ఒక లేయర్ వేసుకొని ఇలా మొత్తం కలర్తో కవర్ చేసేసి దమ్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం నెయ్యి పైన వేసుకొని కవర్ చేసేసుకోండి. చూడండి అసలు ఎంత బాగుంది, అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది. ఒక పది ఇళ్ళు అవతలకైనా ఆ వాసన వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. బిర్యానీ వండుతున్నారంటే ప్రతి ఒక్కరు మీ ఇంటికి వస్తారు. ఈ బిర్యానీ కనుక ట్రై చేశారంటే ఇలా నేను చెప్పినట్టు చాలా అంటే చాలా బాగుంటుందండి బాబు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. ఈ రంజాన్కి స్పెషల్గా ఉంటుంది. ప్రతిరోజు మీకు పండగ. ఇంకా ఈ బిర్యానీ చేసుకున్నారంటే చూడండి మనకి అన్నం దమ్ అయిపోయింది. ఇంకా పది నిమిషాలు ఇలా వదిలేస్తే మనకి ఇలా రెడీ అయిపోయింది అన్నము. కోళ్ళు ఫ్రై చేసినవి చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఉండాలన్నమాట. పైన కాజు కాజు ఉల్లిపాయలు ఫ్రై చేసినవి, కొంచెం కొత్తిమీర చల్లుకొని
అన్నం అసలు మెతుకు ఎక్కడ అంటుకోవట్లే, అలా ఉండాలి బిర్యానీ అంటే. ఫ్రై చేసిన ముక్కలు లోపల ఆ గ్రేవీ ఆ నూనె అంతా అదిరిపోతుంది. పైన నెయ్యి చల్లుకొని.
నిజంగా అసలు నమ్మండి, స్పెషల్ బిర్యానీ అంటే స్పెషల్ బిర్యానీ. చాలా ఎంజాయ్ చేస్తారు మీరు ఈ పండగకి ఇలా చేసుకుని తిన్నారంటే కనుక చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.